హలో హాయ్ అందరికీ, welcome back to my YouTube channel. అలా సరదాగా పుట్టపర్తి చూసొద్దామా? రండి రండి, మొత్తం పుట్టపర్తి మొత్తం ఒక రౌండ్ వేసి వచ్చేద్దాము. కొన్ని కొన్ని కవర్ చేయగలుగుతున్నాను, మరి మొత్తం తిరగటం అంటే మన వల్ల కాదు. కానీ that సాయిబాబాది హండ్రెడ్త్ బర్త్డే అండి, ఇప్పుడు ఒక టెన్ డేస్లో ఉంది. పుట్టపర్తి మొత్తం కలకల్లాడిపోతుంది మనుషులతో. అసలు ఎంత మొత్తం రీమోడలింగ్ చేస్తున్నారో. ఇక్కడ చిన్నపిల్లల కోసం చాలా కలర్ఫుల్ పార్క్ అయితే పెడుతున్నారు. పార్క్ కోసం నేనైతే ఎంత వెయిట్ చేశానో, దట్టు దగ్గరలో ఉండాలని. నిజంగానే నా విష్ ట్రూ అయింది ఇప్పుడు.
ఈ చెరువు మార్నింగ్ వ్యూ ఇలా ఉంది. నైట్ వ్యూకి అయితే ఎంత బాగా డెకరేట్ చేశారో. సాయిబాబా బర్త్డే ఉంది కదా, అది ఆ వాటర్లోనే అటు సైడ్ డిస్కో లైట్స్ పెట్టి ఒక తెర లాంటిది పెట్టి సాయిబాబా రిలేటెడ్ అన్ని వీడియోస్ ప్లే చేస్తున్నారు. చూస్తుంటే గూస్ బాంబ్స్ అసలు. మేము లైవ్లో చూడటం మిస్ అయ్యాము. నెక్స్ట్ టైం కవర్ చేయాలి, ఇది పెట్టారని తెలీదు. సో చాలా బాగుంది కదా చూస్తుంటే వాటర్లో.
నెక్స్ట్ ఈ వే మొత్తం ఇంకా ఇలా చెరువు పక్కనే ఉంటుంది. ఎంత పీస్ఫుల్గా ఉంటుందో. అక్కడ బోట్స్ కనిపిస్తున్నాయా, అవి ఎవ్రీడే అవైలబుల్ ఉంటుంది. స్టార్టింగ్లో వెళ్ళే వాళ్ళము, ఇప్పుడు పాప ఉంది కదా అందుకని వెళ్ళట్లేదు. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది ఆ బోటింగ్ కూడా. నెక్స్ట్ పుట్టపర్తిలో టూ వేస్ ఉంటాయి. ఇదేమో పీస్ఫుల్ వే, అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది, చెట్లు దట్టు ఆ చెరువు పక్కన. సెకండ్ వే ఉంటుంది, అది మొత్తం రష్గా మార్కెట్స్, షాప్స్, అది కొంచెం బిజీగా ఉంటుంది. సో మాకు పీస్ఫుల్గా ఉండాలంటే ఈ వే ప్రిఫర్ చేస్తాము. ఏమైనా షాపింగ్ చేయాలి అంటే ఆ వే ప్రిఫర్ చేద్దాము చేస్తాము. అది కూడా కవర్ చేద్దాంలేండి. రిటర్న్ వచ్చేటప్పుడు అటు సైడ్ వద్దాము. ఫస్ట్ అయితే ఇటు సైడ్ వెళ్ళిపోదాము. ఇవి కొత్త అపార్ట్మెంట్ కూడా కన్స్ట్రక్ట్ అవుతున్నాయి. నెక్స్ట్ అలా వెళ్తూ ఉంటే ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే వస్తుంది. ఎంత బాగుంటారో ఆ స్వామివారిని నిజంగా చూస్తుంటే. చుట్టూ గ్రీనరీ ప్లేస్లో కన్స్ట్రక్ట్ చేశారు స్వామివారిని అయితే. అక్కడ ఉయ్యాలు కూడా ఉంటుంది. ఎప్పుడైనా మైండ్ డిస్టర్బ్గా అనిపిస్తే అక్కడికి వెళ్ళి ఉయ్యాలు ఊగుతాము. ఇంకా కొంచెం ముందుకు ఇలా వస్తే దుర్గమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. ఆ దుర్గమ్మ తల్లి అయితే నిజంగా ఎంత క్యూట్గా అనిపిస్తారో. తల్లిని చూస్తూ ఉంటే ఇంకా కష్టమంతా మర్చిపోయిన ఫీలింగ్ వస్తుంది. ఎప్పుడైనా టెంపుల్ కూడా కవర్ చేద్దాంలేండి. నెక్స్ట్ అక్కడ ఆర్చ్ కనిపిస్తుందా? సాయిబాబా హండ్రెడ్ బర్త్డే స్పెషల్గా అలాంటి ఆర్చ్లన్నీ కన్స్ట్రక్ట్ చేశారు. ఎక్కడ పడితే అక్కడ అంతా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ వైట్ కలర్లో బిల్డింగ్ కనిపిస్తుందా? అదైతే ఫుడ్ పెట్టడానికని కొందరు అంటున్నారు, మెడికల్ క్యాంప్ అని కొందరు అంటున్నారు. ఏంటనేది క్లారిటీగా తెలీదు. ఎందుకంటే ఆల్మోస్ట్ టెన్ డేస్ బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ వరకు మొత్తం ఫ్రీ ఫుడ్. అసలు ఆ చుట్టుపక్కల ఒక ఫైవ్ విలేజెస్ కనుక్కుంటాను. ఇంకా ఈ టెన్ డేస్ ఫుల్ హడావిడిగా ఉంటుంది పుట్టపర్తి మొత్తం.
నెక్స్ట్ ఇది చూస్తూ చూస్తూనే ఇంకొక ఆర్చ్ కూడా వస్తుంది. అలా రౌండ్ వేస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ అక్కడక్కడ లైట్స్ కూడా పెట్టారు. మనకి వీడియోస్లో లైటింగ్స్ కనిపించట్లేదు, మొత్తం వే మొత్తం లైటింగ్సే ఉన్నాయి. ఆ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్తే పెద్ద స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, ఒక రిసార్ట్ కూడా ఉంటుంది, బాగుంటుంది ఎంజాయ్ చేయడానికి. అన్నీ బయట నుంచే చూపించేస్తున్నాను. నెక్స్ట్ అక్కడ లైటింగ్స్ కనిపిస్తున్నాయా కిందకి? నేను మనసులో అనుకుంటున్నా అయ్యో లైటింగ్స్ ఆన్ చేసినా బాగుండు, నైట్ టైమ్స్ వస్తే ఇంకా బాగుంటుంది. బట్ పాప ఉంది కదా, ఇంకా నైట్ టైమ్స్ వెళ్ళట్లే వెళ్ళటానికి అవ్వలేదు, అందుకే డే టైమే తిరుగుతున్నాం అలాగా. బట్ నేను అనుకున్నదే సాయిబాబా విన్నారో ఏంటో, కొంచెం దూరం వెళ్ళేసరికి లైట్స్ ఆన్ అయిపోయి వెళ్తురు ఉన్నప్పుడే. ఈ ఈ ఆర్చ్ అయితే చాలా బాగా నచ్చింది నాకు, కొంచెం కొత్తగా కట్టారు. ఇది స్టార్టింగ్ ఆర్చ్ కాబట్టి కొంచెం కొత్తగా ఉంది. నెక్స్ట్ ఈ వే ఉంది చూసారు, అబ్బా ఒక ఏసీ ఫుల్ పెట్టుకుంటే ఎంత చల్లగా ఉంటుందో, ఈ వే అయ్యేంత వరకు అంత చల్లగా ఉంటుంది. I don't know why. చెట్లు మొత్తం అన్ని వేస్లోనే ఉంటాయి, బట్ ఇక్కడ మా ఇక్కడ ఉన్నంత చల్లగా ఇంకెక్కడా ఉండదు. ఈ వేలో సమ్మర్లో బాగుంటుంది, కానీ వింటర్లో వెళ్ళాలంటే అబ్బో గజగజ అనిపిస్తుంది ఫుల్గా. That evening times అయితే అమ్మో ఇంక నా వల్ల కాదు, చాలా చలేస్తుంది. అలా అక్కడ లైట్స్ వెలిగితే బాగుండు అనుకున్నానో లేదో, కొంచెం దూరం వచ్చేసరికి ఇక్కడ లైట్స్ ఆన్ అయ్యాయి. అంటే ఇక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, వర్క్ అవుతున్నాయా లేదా అని టెస్టింగ్కి ఆన్ చేసినట్టున్నారు మేబీ. నెక్స్ట్ వర్కర్స్ మాత్రం హ్యాట్స్ ఆఫ్ అండి. మేము మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాము, అప్పటికే అలాగే వర్క్ చేస్తున్నారు. ఇది సిక్స్ థర్టీ సిక్స్ అరౌండ్ ఆ టైంలో కూడా స్టిల్ అలా వర్క్ చేస్తూనే ఉన్నారు. అస్సలు వర్కర్స్ మాత్రం అబ్బో చాలా బాగా కష్టపడుతున్నారు. ఎండలో ఉండి వర్క్ చేయాలంటే అమ్మో చాలా కష్టం కదండి. నెక్స్ట్ ఇలా కొంచెం స్టంట్లు కూడా చేస్తాంలేండి, పట్టించుకోవద్దు. నెక్స్ట్ puttaparthiలో స్పెషల్ అంటే ఈ హాస్పిటలే, చాలా అంటే చాలా పెద్ద హాస్పిటల్. నెక్స్ట్ నైట్ టైమ్స్ అయితే ఈ హాస్పిటల్ వ్యూ చాలా బాగుంటుంది, ఫుల్ కలర్స్తో నిండిపోతుంది. ఎప్పుడైనా చూపిస్తానులేండి, అది కూడా ట్రై చేస్తాను క్యాప్చర్ చేయడానికి. ట్రీట్మెంట్ కూడా చాలా బాగా చేస్తారు.
హార్ట్స్ రిలేటెడ్ అంట.
నెక్స్ట్ ఈ హాస్పిటల్ నుంచి కొంచెం ఇలా ముందుకు క్రాస్ అవ్వగానే ఈ శివలింగం వస్తుంది. అబ్బా ఈ శివుడి ప్లేస్ మాత్రం నాకు చాలా ఇష్టం, ఎందుకో తెలీదు. ఆ శివుడి లోపలికి వెళ్తే పెద్ద అపార్ట్మెంట్ ఉంటుంది, బిల్డింగ్. అందులో ఎన్ని స్టోరీస్ ఉంటాయో ఆ స్టోరీస్ మొత్తం చదువుకుంటూ ఉంటే భలే ఉంటుంది. ఎప్పుడైనా అది కూడా కవర్ చేస్తానులే. నెక్స్ట్ ఇదేమో ఎయిర్పోర్ట్, రన్ ఏం అవ్వట్లేదు, బట్ ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు యూజ్ చేస్తారు.
ఇప్పుడు
ఇప్పుడు ఎవరు వస్తున్నారు అనుకుంటున్నారు సాయిబాబా బర్త్డేకి? చంద్రబాబు నాయుడు, మోడీ, పవన్ కళ్యాణ్ వాళ్ళ ముగ్గురిని ఇన్వైట్ చేశారు. ఇంకా చాలా పెద్ద పెద్ద వాళ్ళని ఇన్వైట్ చేశారంట. మేబీ వాళ్ళందరూ ఇప్పుడు ఫ్లైట్లో వచ్చినప్పుడు అక్కడే ల్యాండ్ అవుతారు.
చూద్దాము, అదృష్టం ఉంటే వాళ్ళని కూడా మనం చూడొచ్చు. బట్ ఏమో తెలీదు చూస్తామో లేదో. ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము, చీకటి అయిపోతుందని చెప్పి. చలేస్తుంది, ఆ వేకి వచ్చేసాము, చాలా చలేస్తుంది. చలి వేసిన వెంటనే మనకి గుర్తొచ్చేది ఏంటనుకున్నారు? పానీపూరి. పానీపూరి లవర్స్ అనమాట. హాట్గా తిన్న వెంటనే స్వీట్ క్రేవింగ్స్ వస్తాయి, అదేంటో తెలీదు. అందుకే వెంటనే ఫలుదాకి వెళ్ళిపోయాము. నా ఫేవరెట్ ప్లేస్ అయితే ఇది. మీలో ఎంతమందికి ఈ హ్యాబిట్ ఉంది? హాట్ తిన్న వెంటనే స్వీట్ తినాలనిపిస్తుంది, స్వీట్ తిన్న వెంటనే హాట్ తినాలనిపిస్తుంది. కామెంట్ చేయండి. ఇక్కడ ఇంకొక వైట్ కలర్ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేశారు. ఇంతకీ దేనికన్నది సస్పెన్స్లో ఉండిపోయింది, చూద్దాము ఎందుకో. నెక్స్ట్ ఇంకా అలా వెళ్ళిపోతే ఇంకొక ఆర్చ్ వచ్చింది. ఇది సెకండ్ వే, రిటర్న్ అయిపోతున్నాము. ఇంకా ఈ వేలో ఇలాంటి బిల్డింగ్సే ఉంటాయండి బాబు. అస్సలు పెద్ద పెద్ద బిల్డింగ్స్ అవన్నీ ఇంక ఫస్ట్ నుంచి ఇంక లాస్ట్ వరకు అలానే ఉంటాయి. అసలు అవి దేనికి దేనికి కన్స్ట్రక్ట్ చేశారో కూడా నాకు తెలీదు. ఎప్పుడు బయట నుంచి చూడటమే తప్ప లోపలికి అయితే వెళ్ళలేదు. ఇంకా ఈ వే స్టా స్టార్టింగ్లోనే మందిరం కూడా ఉంటుంది. మందిరం కూడా చూపిస్తాను, వెయిట్ చేయండి, వీడియో ఎండ్ వరకు చూడండి. నెక్స్ట్ ఇటు సైడ్ ఇంకొకటి ఉంది, ఇది అపార్ట్మెంట్. ఇప్పుడు సాయిబాబా బర్త్డే కదా, ఒక టూ త్రీ మంత్స్ ముందు నుంచే టికెట్స్ బుక్ చేసుకోవాలి. ఫారినర్స్ అందరూ వచ్చి టెన్ డేస్ ఇక్కడే స్టే చేస్తారు. ఫారినర్స్ ఎంత ప్రే చేస్తారో సాయిబాబాని. మ్యాక్సిమం పుట్టపర్తిలో ఉన్న అన్ని అపార్ట్మెంట్స్ కూడా ఫుల్ అయిపోయాయి, అసలు ఎక్కడ కూడా స్పేస్ లేదు. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక బిల్డింగ్ ఉంది, అలా వెళ్ళిపోదాము ముందుకి. అండ్ ఇది స్పేస్ థియేటరు, నా ఫేవరెట్. అసలు ఎంత ఇష్టమో నిజంగా. లోపల ఒకటి థియేటర్లా ఉంటుంది, ఇంకా స్పేస్లోకి వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుంది. బయట నుంచి కూడా లుకింగ్ ఎంత క్యూట్గా అనిపిస్తుందో, గ్లోబ్లో లాగా. నెక్స్ట్ ఇది కూడా ఇంకొక అపార్ట్మెంట్. నెక్స్ట్ ఈ వేలోనే మ్యూజియంస్ కూడా ఉంటాయి. మీకు ఇంకొకటి చెప్పిన ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే చాలా మ్యూజియంస్, ఇప్పుడు చెప్పాను కదా స్పేస్ థియేటరు, నెక్స్ట్ టెంపుల్, ఎక్కడ కూడా వన్ రూపీ కూడా తీసుకోరండి బాబు, మొత్తం ఫ్రీ.
ఇక్కడ.
అసలు మరి అంత ఫ్రీగా పెట్టిన సాయిబాబాకి ఇంతలా రన్ చేస్తున్నారంటేనే అర్థం చేసుకోవాలి ఎంత మంచి డొనేషన్స్ వస్తాయని. అంత పెద్ద టెంపుల్ ఉన్నా సరే ఒక్క హుండీ కూడా ఉండదు. అసలు ఇక్కడ హుండీ ఉంది డబ్బులు వేయండి లైక్ అసలు అలానే ఉండదు. ఇంకా వచ్చేసాము, మందిరంకి దగ్గరలో ఉన్నాము. ఇంకా ఈ వే ఇది కాంప్లెక్స్ బస్ స్టాండ్. ఇక్కడ స్టార్ట్ అయ్యి స్ట్రీట్ షాపింగ్ ఇంకా లాస్ట్ వరకు ఉంటుంది కంటిన్యూస్గా. షాపింగ్ చేసుకోవడం అంటే ఇంకా ఏ క్లాస్లో షాపింగ్ చేసుకోవచ్చు, బట్ బార్గింగ్ స్కిల్స్ ఉండాలి ఇక్కడ కూడా. ఇదే మందిరం లుక్. టూ వేస్ ఉంటాయి. ఇది బ్యాక్ సైడ్ నుంచి ఎంట్రన్స్, ఇంకొకటి ఫ్రంట్ సైడ్ నుంచి ఎంట్రన్స్. ఇప్పుడు లోపలికి వెళ్ళటానికి అవ్వలేదు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా లోపలికి వెళ్ళినప్పుడు వీడియో తీయటానికి కవర్ చేస్తాము.
ఇక్కడ షాపింగ్స్ కూడా ఇంకా ఫుల్ రష్గా ఉంటాయి. అబ్బో చాలా అది ఆప్షన్స్ కూడా చాలా బాగుంటాయి, కలెక్షన్ కూడా బాగుంటుంది. మందిరం మొత్తం కలకలలాడిపోతుంది లైటింగ్స్తో. ఇంకా ఇంకా ఒక టెన్ డేస్ ఉంది, ఇంకా దగ్గరలో అయితే ఇంకెంత కలకల్లా ఉంటుందో చూడాలి. ఈ లైటింగ్స్ అంతా చూస్తుంటేనే ఇంకా ఫెస్టివల్ వైబ్ వస్తుంది. ఇంకా పుట్టపర్తి మొత్తానికి ఫెస్టివల్ ఏదంటే సాయిబాబా బర్త్డేనే. అంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారు సాయిబాబా బర్త్డేని. ఒకవేళ కాకపోతే ఎక్కడ మ్యాక్సిమం ఫోన్ ఎలా ఉండదు ఇక్కడ, సో అందుకే ఏ వీడియోస్ తీయడానికి అవ్వదు. ఒకవేళ ఎక్కడైనా ఏమైనా వీడియోస్ క్యాప్చర్ చేసే ఛాన్స్ ఉంటే మీకు కూడా చూపించడానికి ట్రై చేస్తాను. అండ్ అంతే, ఆల్మోస్ట్ మన అపార్ట్మెంట్కి దగ్గరకు వస్తాము. ఇది మోర్ మోర్ ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ సూపర్ బజార్ కూడా ఉంటుంది సాయిబాబాది. మ్యాక్సిమం మాకు ఏ షాపింగ్ చేయాలన్నా ఇంకా ఆ మార్కెట్స్కే వస్తాము. నెక్స్ట్ మెడికల్ స్టోరు, హాస్పిటల్స్, బ్యాంకులు, ఇంక ఇవే మొత్తం ఇంకా ఒకటి కాదు రెండు కాదు, ఇంకా ఏ టు జెడ్ అన్నీ అవైలబుల్ ఉంటాయి ఈ వేలో. మనకి చాలా నియరెస్ట్ కూడా ఈ అపార్ట్మెంట్ ఈ వే. జస్ట్ ఇంకా అలా క్రాస్ అయితే మన అపార్ట్మెంట్, ఆ టర్న్ అయిపోతే ఇంక మన మనం ఉండే అపార్ట్మెంట్ వచ్చేసినట్టే. అదండి ఈ వీడియో. వెళ్ళిపోదాం, ఇంకా చాలా ఎక్కువ తిరిగేసాము. ఓకే, కొంచెం లెంతీగా అనిపించిందా? అంతే, వస్తాం మన అపార్ట్మెంట్కి. ప్లీజ్ ఏమనుకోకుండా ఈ ఒక్కసారికి వీడియో మొత్తం చూసేయండి. Thanks for watching. Bye bye, tata.